ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియల చొప్పున చేయకుడి, వారు చెప్పుదురే గాని చేయరు. జీర్ణము కాని ఆహారము మనలోని జీవమును హరించివేయును. విధేయత లేని జ్ఞానము ఆధ్యాత్మిక మరణాన్ని తీసుకొస్తుంది. విధేయత లేని జ్ఞానాన్ని కలిగి ఉండుట కన్నా అది లేకుండా ఉండటమే మంచిది. ప్రియులారా, నేటి దినాల్లో అనేక మంది దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు, దైవ సందేశాలను వింటున్నారు, కానీ వాటిని పాటించటం లేదు. ఆదివారం వచ్చి దైవ సందేశాలను వినినప్పుడు ఆహా ఓహో ఎంత గొప్పగా చెప్పారు, ఎంత గొప్ప వాక్యము అని ఆనందిస్తున్నామే కానీ ఆ వాక్యమును అనుసరించి నడుచుకొనటం లేదు. వాక్యమును అనుసరించి నడుచుకొనకపోవటం అనేది మనకు ఆధ్యాత్మిక మరణమును కలిగిస్తుంది. దేవుని వాక్య జ్ఞానమును ఆహారముతో పోలిస్తే విధేయతను అరుగుదలతో పోల్చవచ్చు. ఆహారము జీర్ణమైనప్పుడే అది మన దేహములో ఒక భాగమై మనము తినిన ఆ అన్నము, ఆ కూర మన దేహములో మాంసముగాను ఎముకలుగాను మారిపోతుంది. ఇది నీరు ద్రాక్షారసంగా మారిన అద్భుతముతో సమానమైన అద్భుతం. మన దేహము ఈ అద్భుతాన్ని ప్రతిరోజు జరిగిస్తుంది. నేటి దినాల్లో అనేక మంది మంచి ఆహారమునకు ప్రాధాన్యతనిస్తున్నారు. మీరొక కోడి కూరతో కూడిన భోజనాన్ని ఖరీదు పెట్టి కొనుక్కొని తిన్నారు. అయితే ఆ మంచి భోజనము మనలో జీర్ణము కాకపోతే అది మనలను చంపుతుంది. ఎందుకంటే జీర్ణం కాని ఆహారం మన కడుపులో కుళ్ళిపోయి మనలను రోగగ్రస్తులుగా చేస్తుంది. మీరు వాంతి చేసుకున్నప్పుడు మీ కడుపులో నుండి వచ్చిన ఆహారము దుర్వాసనతో ఉండి కుళ్ళినట్లుగా మీరు గమనిస్తారు. మీరు తినినప్పుడు అది చాలా రుచికరమైన కోడికూరే అయి ఉండవచ్చు, కానీ దానిని వాంతి చేసుకున్నప్పుడు దాని రుచి ఎంతో వేరుగా ఉంటుంది. మనము బైబిల్ జ్ఞానాన్ని సంపాదించి ఆ జ్ఞానమునకు మనము విధేయత చూపకపోతే మన ఆధ్యాత్మిక జీవితము కూడా అలాగే ఉంటుంది. అందువలననే ఈరోజు చాలామంది క్రైస్తవులు ఆధ్యాత్మికంగా కంపు కొడుతున్నారు. ఎవరైతే ఎక్కువ జ్ఞానము కలిగి ఉండి తక్కువ విధేయత చూపుతారో వారు మరీ ఎక్కువగా కంపు కొడతారు. ఈ చదవబడిన లేఖన భాగంలో పరిసయ్యులు అలాగే ఉన్నారు. అయితే విశేషం ఏమిటంటే వారు కంపు కొట్టుచున్నట్లు వారికి తెలియదు. ఒక ఆధ్యాత్మిక వ్యక్తి మాత్రమే ఆ దుర్వాసనను వెంటనే తెలుసుకోగలడు. చదవబడిన లేఖన భాగంలో యేసు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యులను గురించి చెప్పాడు. బైబిల్ అంతటిలో మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయములో పరిసయ్యుల యొక్క లక్షణాలను గూర్చి మరి ఏ ఇతర అధ్యాయంలో కూడా బయలుపరచబడదు. యేసు వారి వేషధారణను బయలుపరిచాడు. మనము ధర్మశాస్త్ర సంబంధమైన జీవితము నుండి విడిపించబడి దేవుని ప్రేమతో జీవించాలి అని అనుకుంటే మత్తయి రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయమును జాగ్రత్తగా చదవాలి. ఈ పరిసయ్యులు బైబిల్ కాలేజీలకు వెళ్ళి డిగ్రీలు సంపాదించి బైబిల్ జ్ఞానాన్ని తెలుసుకొని మోషే పీఠం మీద కూర్చున్నారు. అలా కూర్చున్న వారి మాటలను వినమని ప్రభు చెప్పాడు, వినిన దానిని గైకొనమని చెప్పాడు. కానీ ఆ పరిసయ్యుల యొక్క క్రియలను మాత్రం చేయవద్దు అని చెప్పాడు. ఎందుకంటే వారు జ్ఞానాన్ని సంపాదించారే గాని ఆ జ్ఞానమునకు వారు విధేయత చూపలేదు. జ్ఞానము చాలా ఉపయోగకరమైంది, అదే సమయంలో అది చాలా అపాయకరమైనది కూడాను. జ్ఞానము మరియు విధేయత కలిసినప్పుడే మన ఆధ్యాత్మిక జీవితము అనేకులకు ఆశీర్వాదకరముగా, మనకు దీవెనకరముగా ఉండగలదు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీ ఆధ్యాత్మిక జీవితము కంపు కొట్టే స్థితిలో ఉన్నదా? మీ చూపులు, మీ ఆలోచనలు మారాయా? మారు మనసు పొందక మునుపు ఎలాంటి సరస సల్లాపములు మీ జీవితంలో చోటు చేసుకున్నాయో అలాంటి అలవాట్లనే మీరు మారు మనసు పొందిన తరువాతను కూడా ప్రదర్శిస్తుంటే మీ జీవితము ఇంకా పవిత్రపరచబడలేదు. తత్ఫలితంగా మీరు మారు మనసు పొంది పాతికేళ్లైనా పాపాన్ని మీరు విడిచిపెట్టలేరు. దేవుని యొక్క వాక్యము మనలో ఇమిడిపోవాలి. అప్పుడే మనము దేవుని యొక్క వాక్యానుసారంగా బ్రతకగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నేడు అనేక మంది నీ వాక్ నేడు నేడు అనేక మంది నీ వాక్యాన్ని వింటున్నారు, కానీ దానిని అనుసరించుటలేదు. వీక్షకులైన మా ప్రియులందరూ నీ వాక్యమును విని దాని ప్రకారముగా జరిగించే భాగ్యమును దయచేయమని భాగ్యమును దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.